సనత్నగర్ డివిజన్లో కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. PCC vice president Kota Neelima Nehru park వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి ముందుగా పూలదండలతో ఘన నివాళులు అర్పించారు. అనంతరం స్కూల్ పిల్లలతో కేక్ కట్ చేయించి బుక్స్, పెన్నులు, బిస్కెట్లు జిహెచ్ఎంసీ కార్మికులకు, స్థానికులకు దుప్పట్లు, శాల్వాలతో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముందుగా కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ అమ్మకే జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడటానికి ప్రజా కలల నిజం చేసిన తల్లి సోనియమ్మ అని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణను అభివృద్ధి పథంలో నడుపుతున్నారని, తెలంగాణ ప్రజలందరూ చూస్తూ ఆస్వాదిస్తున్నారని, సోనియమ్మ జన్మదినాన్ని అందరూ ఒక పండుగలా చేసుకుంటున్నారని సంతోషం వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో సనత్ నగర్ డివిజన్ అధ్యక్షులు ఆర్బి నరేష్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఐవాన్ రాజ్, గుప్తా, అడ్డు, ఇబ్రహీం, శ్రీకాంత్, వేణు, సనత్ నగర్ డివిజన్ మహిళా ప్రెసిడెంట్ అశ్విని తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ఇచ్చిన ఒక మహాత్మురాలు సోనియమ్మ బర్త్డే చాలా ఘనంగా ఇక్కడ సనత్ నగర్ డివిజన్లో సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. మీరందరూ చూస్తున్నారు, ఎంతో ప్రజల్లో ఎంతో జోష్ ఉంది. పార్టీ పరంగా కాదు, అలాగే ఏ ఐడియాలజీ పరంగా కాదు, ఈ రోజున అందరూ ఇది ఒక పండగలాగా సెలబ్రేట్ చేస్తున్నారు. ఈ ఆర్గనైజ్ చేసిన ఇప్పుడు ప్రస్తుతం మనతో ఉన్న లీడర్స్ అందరికీ ధన్యవాదములు. ఇక్కడ ఐవన్ గుప్తా గారు, నరేష్, అడ్డు, వీళ్ళందరూ ఇక్కడ వందలాది మందికి ఈ చలికాలం కోసం బ్లాంకెట్స్ ఇవ్వడం జరిగింది.
నరేష్ అడ్డు. ఇక్కడ
జిహెచ్ఎంసీ కార్మికులకి, వర్కర్స్కి, మనకి ఎప్పుడు నిరంతరం సేవలో ఉన్న జిహెచ్ఎంసీ కార్మికులందరికీ బ్లాంకెట్స్ ఇవ్వడం జరిగింది.
స్కూల్ పిల్లలు
అలాగే వందలాది మంది స్కూల్ పిల్లలకి మీరు చూస్తున్నారు ఇక్కడ వెనకాల కూడా అందరూ ఉన్నారు.
స్టేషన్ Round table.
వాళ్ళందరికీ స్కూల్ పిల్లలకి బుక్స్, పెన్సిల్స్, అలాగే Stationery ఇవ్వడం జరిగింది.
Stationery. Stationery.
ఈరోజు ఈ పండగ వాతావరణం మీరు చూస్తున్నది నేను ఇందాక చెప్పినట్టు పార్టీ పరంగా కాదు, అందరూ ఎవరైతే తెలంగాణ బిడ్డలు, తెలంగాణ కంటే ఎవరికి తెలంగాణ అంటే ప్రేమ, వాళ్ళందరూ ఇది ఒక పండగలాగా ఈ రోజున సోనియమ్మ బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. Thank you. జై సోనియమ్మ.
జై.